నేరళ్ళపల్లి నుంచి సిర్సవాడకు నడుచుకుంటూ వచ్చి మళ్ళీ సాయంత్రం స్కూల్ అయిపోయిన తర్వాత నడుచుకుంటూ ఊరికి వెళ్ళిపోయేవాడిని. ఆ ఈ స్కూల్లో చదువుకొని ప్రయోజకుడిని అయిన కాబట్టి గ్రామస్తులందరూ నా దగ్గరికి వచ్చి స్కూల్ ఒకసారి ఈ స్కూల్కి వచ్చినప్పుడు హెడ్ మాస్టర్స్ ఉండి, సార్ రెండు తరగతి గదులు కావాలి అంటే నేను యాభై లక్షల రూపాయలు మంజూరు చేయించిన డిఎంఎఫ్టీ నుంచి యాభై లక్షల రూపాయలు మంజూరు చేయించి ఆ రెండు తరగతి గదులు కట్టించాలని భూమి పూజ చేయడానికి వస్తే గ్రామస్తులందరూ కోరిరు, సార్ మీరు ఈ ఊళ్ళో చదువుకున్నారు, మీ తమ్ముడు ఈ ఊళ్ళో చదువుకున్నారు, ఈ ఊరు నీకు ఎంతో చేసింది, రెండుసార్లు పోటీ చేస్తే నా సొంత ఊరు ఏ విధంగా అయితే మెజార్టీ ఇచ్చిందో అంత గొప్పగా మెజార్టీ ఇచ్చిన ఈ ఊరికి మీరు ఒక మంచి స్కూల్ కట్టించండి సార్, మీరు ఎట్లా చారిటబుల్ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కదా అని గ్రామస్తులందరూ కోరిన వెంబడే ఆ యాభై లక్షల రూపాయలను పక్కన పెట్టి ఆ తరగతి గదులు రెండు ఫ్లోర్లు తరగతి గదులు, ఎందుకంటే రెండు తరగతి గదులు కడితే పాత బిల్డింగ్ కనపడుతుంది, వాస్తు ప్రకారంగా సౌత్ ఈస్ట్లో నార్త్ ఈస్ట్లో బిల్డింగ్ ఉంది, నా నార్త్ ఈస్ట్లో వంట రూమ్స్ ఉన్నాయి, ఇవన్నీ వాస్తు ప్రకారంగా లేదని మొత్తం పాత బిల్డింగులు కూలగొట్టి ఆ పాత బిల్డింగులు కూలగొట్టి కింద పైన ఎనిమిది తరగతి గదులు రెండు వందల అట్లాంటిది అరవై లక్షల రూపాయలు ప్రభుత్వ నిధులు పెట్టుకున్నారు అని మాట్లాడినారు. ఆ మాటని మీ బేషరతుగా పిల్ల పిల్లల మీద భవిష్యత్తు మీద మీకు ఏమన్నా అభిమానం ఉంటే ఆ బేషరతుగా మీరు ఆ మాటను వెనక్కి తీసుకోండి. లేదు అంటే ప్రభుత్వం మీదుంది, అధికారులను తీసుకొచ్చి యాభై లక్షల రూపాయలు ఎక్కడ ఎక్కడ ఖర్చు పెట్టిర్రో మీరు ఒకసారి ఎంక్వైరీ చేయించండి. ఒకవేళ నేను తప్పు చేసినటువంటి ఇక్కడే బుక్కు నేలకు రాస్తా క్షమాపణ చెప్పిపోతా నేను ఇక్కడే ఇదే ప్లేస్లో. కానీ ఆరోపణలు చేసేటప్పుడు అలాంటి నిరాధారణమైన ఆరోపణలు చేయడం మానుకోండి. ఇది మీకు మంచి పద్ధతి కాదు, ఇది మీకు మంచి పద్ధతి కాదు. ఇంకా ముందుంది ముసళ్ళ పండుగ, ఏడు నెలలైంది. మీ నాన్నగారు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కిందనో, నాకు తెలిసి ఏడు సంవత్సరాల కిందనో, పది సంవత్సరాల కిందనో రెండు ఎకరాల భూమి లక్ష రూపాయలకు కొని ప్రభుత్వానికి ఇచ్చిండు. భూమి ఇస్తే ప్రభుత్వం బిల్డింగ్ కట్టింది, రెండు కోట్ల రూపాయలు పెట్టి ప్రభుత్వం బిల్డింగ్ కట్టింది. అక్కడ ఎవరి పేరు ఉండాలి? ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉండాలి. కానీ ఇక్కడేముంది? శ్రీమతి కూచుకుల్ల. నేను వచ్చి ఏం చేశాను? నేను వచ్చి సన్మానం చేసిపోయాను, అధికారులకు సన్మానం చేసిపోయాను. తాడూరులో స్కూల్ కట్టిన, ఆ తాడూరు స్కూల్ ఓపెన్ చేసారు, కనీసం నన్ను పిలవలేదు. ఉల్టా ఆ పేరు మీద నాకు పెయింట్ వేసి రాత్రిపూట దొంగల్లా పెయింట్ వేసి పొద్దుగాల ఓపెన్ చేసుకుని పోయారు.
ఏంది ఇది? ఏం సంస్కారం ఇది? మేమే వేయాలనుకుంటే మీ అమ్మగారి పేరు మీద ఉన్నటువంటి కూచుకుల్లో సౌభాగ్యమ్మ అనే పేరు నేను ఎప్పుడో పెయింట్ వేసేవాడిని. కానీ ఆ స్కూల్ ప్రైవేట్ లిమిటెడ్ అని ఒకటి, ఎంజీఆర్ చారిటబుల్ ట్రస్ట్ అని, మర్రి రిటైల్లో మేము వ్యాపారం చేసి సంపాదించిన డబ్బులతోటి ఒక స్కూల్ కడితే దాన్ని మర్రి అని పేరు పెట్టినాం. దానికి వినాయకుడి ఫోటో పెట్టి భోజనశాలకు నల్లబట్ట కట్టి ఇలా మీరు స్కూల్ ఓపెన్ చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఇది భావ్యమా? సభ్య సంస్కారం ఇది నీకు నేర్పినది, మీ తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం నీకు ఇదేనా? ఒక ఎమ్మెల్యేగానే గొప్పగా పోస్ట్ చేస్తుంది, మంచి పని చేస్తే ప్రభుత్వం గుర్తించి మీకు హైదరాబాద్లో పోస్టింగ్ ఇస్తుంది. చెడు పని చేసిరనుకో చివరికి సస్పెండ్ అయ్యి మీరు ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది. మీకు భార్య పిల్లలు ఉన్నారు, మీకు కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు మీకు పోస్టింగ్లు ఇచ్చారని చెప్పి వాళ్ళకు అనుకూలంగా పనిచేసి తప్పుడు పనులు చేసి మీరు చేస్తుంటే అది మంచి పద్ధతి కాదు. ఇకనైనా మార్చుకోండి. లేదు అంటే పైన ఉన్న షర్టు తీసేసి మూడు రంగుల జెండా కుట్టించుకోండి. పోలీస్ సోదరులు నేను మీకు చెప్తున్నా, న్యాయం వైపు ఉంటే యూనిఫామ్ వేసుకోండి, న్యాయాన్ని తప్పాలనుకుంటే మాత్రం మూడు రంగుల జెండా కుట్టించుకోండి, కండువ కుట్టించుకొని అనుకోండి. ఖబర్దార్ అని నేను నీకు చెప్ప చెప్తున్నా. నేను చెప్తున్నా, మర్రి జనార్దన్ అనే వ్యక్తి రెండు కళ్ళు తెరిస్తే మీకు ఇబ్బంది అవుతుంది. నేను మీకు అవకాశం ఇవ్వాలి, మంచికి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో నేను మౌనంగా ఉన్నా. నా మౌనమే నా చేతగానితనంగా మీరు భావించొద్దు. నా చేతగా మీ చేతగానితనంగా అనుకుంటే తప్పు అవుతుంది, నా చేతగాని అనుకుంటే నాకు మంచి ఉంది.